ఒక కప్పుతో ఆయిల్, టూ టేబుల్ స్పూన్ జీరా, టూ టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి, మూడు రెవ్వల కరివేపాకు, ఓ ఎనిమిది జీడిపప్పు, టూ టేబుల్ స్పూన్ మినపప్పు, ఇరవై శనగపలుకులు, పిడికిడంత శనగపప్పు వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాలు వీటిని బాగా వేయించుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఆ తర్వాత one and half spoon salt కూడా వేసుకొని మనం మరొకసారి కలుపుకోవాలి. మన పోపు చక్కగా వేగిన తర్వాత ఇందులో ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు తీసుకొని అది నీరు వేసి ఆ చింతపండు గుజ్జు నీరుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు నీరు అనేది బాగా ఇంకి దగ్గరికి అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలండి. నేను చేసే ఈ pulihora మీ వినాయక చవితికి మీ వీధిలో పెట్టే వినాయకులు ఉంటాయి కదండి, వారికి ఇస్తే కనీసం ఒక ముప్పై మందికి ఈజీగా సరిపోతుంది. అయితే ముందుగా బౌల్లో ఇలాంటి బేషన్లో కానీ రైస్ వేసుకొని రెండు పెద్ద సైజు నిమ్మకాయల రసం తీసి ఇందులో వేసుకోండి. అలానే వన్ అండ్ హాఫ్ రైస్లో వేసుకుంటే ఇంకో హాఫ్ లెమన్ని ఈ జ్యూస్లో యాడ్ చేసుకోండి. అలాగే రెండు రెవ్వల కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ పసుపు వేసి వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. I'm so sorry అండి, నా లాస్ట్ క్లిప్ అసలు పులుపు వేసిన తర్వాత ఉన్నది మిస్ అయిపోయింది, అందుకే నేను పెట్టలేకపోతున్నాను. కానీ మీకు ఫోటో లాస్ట్లో పెడతాను. ఎంత చక్కగా వచ్చిందంటే pulihora చాలా టేస్టీగా, చాలా పుల్లగా భలేగా ఉందండి. మీరైతే మాత్రం మర్చిపోకుండా లాస్ట్లో యాడ్ చేస్తారు కదా, పులుపు రైస్ని మధ్యలోకి తీసి అప్పుడు పులుపు అందులో వేసి వెంటనే రైస్ని కప్పేయండి. అప్పుడు ఆ ఫ్లేవర్ బయట పోకుండా చాలా నీట్గా ఉంటుంది, pulihora కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. ఓకేనా అండి? I'm so sorry, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. మీకు లాస్ట్లో ఫోటో చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. మీరు వినాయకుడికి ఈ ప్రసాదం పెట్టండి.